మూడు వందల గజాల పెట్టుబడి నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
ప్రభుత్వంతో పోరాటం నుంచి దూరమయ్యారనే విమర్శ ఉంది.
పోరాటానికి క్లైమాక్స్ is పాదయాత్ర. రెండు వేల పద్నాలుగు నుంచి చేస్తూనే ఉన్నాం. చివరికి రెండు వేల పదిహేడు దాకా కూడా పోరాటం చేశాం. అసెంబ్లీలో ప్రజల వాణిని వినిపించగలిగాం. కానీ ఆ అసెంబ్లీ పనితీరు ప్రజాస్వామ్యం అసలు ఉందా లేదా అన్నట్టుగా తయారు చేసిన పరిస్థితుల్లో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను, ప్రతిపక్ష ఎమ్మెల్యేలను సంతలో పశువుల మాదిరిగా కొన్న పరిస్థితుల్లో, కొనిన తర్వాత కూడా వాళ్ళను డిస్క్వాలిఫై చేస్తారేమో, వాళ్ళు రాజీనామా చేస్తారేమో అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి కూడా తీసుకొచ్చిన పరిస్థితులు కూడా శాసనసభలో కూడా చేశాం. దాదాపు రెండు సంవత్సరాల పాటు వెయిట్ కూడా చేశాం. రెండు వేల పద్నాలుగులో శాసనసభకు మొదలవుతే ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు చివరి నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. అది పక్షాత్తాపం అనేది ఎక్కడా లేకుండా పోయి, చేసింది తప్పు అని చెప్పి ఆలోచన అనేది ఎక్కడా లేకుండా పోయి, అదే తప్పును ఇంకా బ్లేటెంట్గా ఇంకా సిగ్గు లేకుండా చేయడం మొదలుపెట్టారు. చివరికి ఆ సిగ్గులేనితనం ఏ స్టేజ్కి వెళ్ళిపోయింది అని అంటే, వాళ్ళలో నలుగురిని అప్రజాస్వామికబద్ధంగా ఏకంగా మంత్రులను కూడా చేశారు. అసలు నిజంగా ఇంత దారుణమైన పరిస్థితిలో ప్రజాస్వామ్యం ఉన్నప్పుడు చట్టసభకు ఎవరైనా మనం పోయేది చట్టాలు అక్కడ చేస్తామని, ప్రజలు మన వైపును చూసేది వీళ్ళు ఎంత గొప్పగా చట్టాలు చేస్తున్నారో చూడ్డానికి. కానీ అక్కడ పరిస్థితి చూస్తే ప్రజాస్వామ్యాన్ని ఏకంగా తూట్లు పొడుస్తూ ఉన్నారు, రాజ్యాంగంలోని చట్టాలను ఏకంగా తూట్లు పొడుస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని ఒక స్థాయి దాటిపోయి ఏకంగా మంత్రులను కూడా చేయడం మొదలుపెట్టారు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇక మేము కనుక మళ్ళీ అదే చట్టసభలోకి మళ్ళీ ఎంటర్ అవుతే ఇంకా ఓకే ఇది కూడా యాక్సెప్ట్ చేసినట్టే అవుతుంది. So there's got to be a full stop somewhere. So it's got to become a bigger issue. Full stop పడాలి, ఇష్యూ అనేది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం జరగాలి, కావాలి. అప్పుడే ఇటువంటి ఇటువంటి అప్రజాస్వామిక పరిస్థితుల నుంచి మంచి పరిస్థితులు వస్తాయి. సో దాన్ని మనసులో పెట్టుకుని ఇక రెండు వేల పదిహేడులో ఎప్పుడైతే మంత్రులుగా కూడా చేశారో కొంతమంది ఎమ్మెల్యేలను, ఇంకా దాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలి అన్న ఒక ఆలోచనతో ఏకంగా We boycotted the assembly. National media కూడా దీని వైపు చూసేట్టుగా, దీన్ని పెద్దదిగా కనిపించేట్టుగా చేసేదానికోసం అని చెప్పి ఏకంగా ప్రజల దగ్గరికే పోవడం మొదలుపెట్టాం. పాదయాత్రలో పాదయాత్రలో భాగంగా ఆ రోజు నుంచి పోరాటం ప్రజలకు ప్రజలతో జరుగుతూ ఉన్న అన్యాయాలు ప్రజలకే వివరిస్తూ, ప్రజలకే తోడుగా ఉంటూ, ప్రజలకే బాసటగా ఉంటూ, ప్రజలకే హోప్ క్రియేట్ చేస్తూ, జరుగుతూ ఉన్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేట్టుగా చెబుతూ, అర్థమయ్యేట్టుగా చేస్తూ, not only Andhra Pradesh ప్రజలు బట్ నేషనల్ మీడియా కూడా దీన్ని నోట్ తీసుకునేట్టుగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం.
శాసన.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.